హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. మీకోసం మరో అద్భుతమైన ఏడు పిల్లల బ్యాచ్ని మీ ముందు తీసుకురావడం జరిగిందండి. చూడండి, టాప్ క్వాలిటీలు అండి, ఫుల్ రిచ్ వాటాలు ఉంటాయండి. డబల్ బాడీ వచ్చే పిల్లలు ఆటోమేటిక్గా చూడంగానే పిల్లల్ని చూస్తేనే ఆ బాడీ షేప్ అనేది మీకు అర్థమవుతుంది. ఫుల్ డబల్ బాడీ వచ్చే పిల్లలు సూపర్గా ఉంటాయండి. పిల్లలు వచ్చేసి కలర్స్ కూడా మంచి కలర్స్ ఉంటాయి. రసంగులు, కాకులు, కాకి నెమళ్ళు, పచ్చకాకులు ఉంటాయండి. సూపర్గా ఉంటాయండి. ఫుల్ రిచ్ వాటం అండి. వాటాల దగ్గర ఎక్కడ తగ్గేదేలే, ఫుల్ రిచ్ వాటం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, దయచేసి కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. వీటి వయసు వచ్చేసి మూడు నెలలు మూడు నెలల పది రోజులు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదహారు వందల యాభై రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దామండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ చేద్దామండి. చూడండి, ఫుల్ వాటాలుగా ఉంటాయండి పిల్లలు. క్వాలిటీ దగ్గర ఎక్కడా తగ్గేదే లేదండి. ఆల్రెడీ ఇదే బ్యాచ్లో నిన్న మొన్న పెట్టి సేల్ చేయడం జరిగిందండి. ఇది మూడో బ్యాచ్. సూపర్గా ఉంటాయండి. పెట్టిన హాఫ్ అన్ అవర్కే సేల్ అయిపోవడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కావాలనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. వాటి డీటెయిల్స్ మొత్తం వీడియోలో చెప్పడం జరిగింది. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. ఫుల్ రిచ్ వాటం అండి, ఫుల్ డబల్ బాడీలండి, ఫుల్ డబల్ బాడీ వచ్చే పిల్లలు, మంచి షేపులండి. ఈ ఏడు పిల్లల్లో కూడా ఐదు పుంజులు కన్ఫామ్ అండి. ఐదు పుంజు పిల్లలు కన్ఫామ్. నాకు తెలిసి ఒకటి కానీ రెండు కానీ పెట్టలైతే అనుకుంటున్నానండి. సూపర్గా ఉంటాయండి. మీకోసం వాకింగ్ వీడియో కూడా పెట్టడం జరిగింది. చూడండి, ఫుల్ రిచ్గా ఉంటాయండి. పిల్లల క్వాలిటీ చూడండి అసలు ముందు ముఖాలు కానీ వాటాలు కానీ బాడీ షేప్స్ కానీ చూడండి, సూపర్గా ఉంటాయండి పిల్లలు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేయండి. దయచేసి ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఓకే చేసుకోండి. మీరు బెల్ ఐకాన్ ఓకే చేసుకోవడం వల్ల మనం పెట్టిన విత్ సెకండ్లో మీకు నోటిఫికేషన్ ద్వారా మన వీడియో వస్తుంది. లేకుంటే కొంతమంది ఫోన్ చేసి అన్న ఇప్పుడే చూసామన్న వీడియో సేల్ అయిపోయిన తర్వాత రెండు రోజులకి త్రీ డేస్కి ఫోన్ చేస్తున్నారు. చూడండి, సూపర్గా ఉంటాయండి పిల్లలు, మంచి క్వాలిటీ గల పిల్లలు, భీమవరం పిల్లలండి ఇవి, మన కాకి ట్యాగకు వచ్చిన పిల్లలు. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.